హలో ఎవ్రీవన్, సమ్మర్లో చేసుకునే సీజనల్ రెసిపీ అయిన చింత చిగురు పచ్చి రొయ్యలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఈ చింత చిగురు మనకి సమ్మర్లో మాత్రమే దొరుకుతుందండి. అందులోనూ ఈ చింత చిగురు చూడగానే క్రేవింగ్స్ భలే స్టార్ట్ అయిపోతాయి కదా. అది పచ్చి రొయ్యలతో అంటే ఆ క్రేవింగ్స్ ఇంకా పెంచుతుంది. ఇది చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మనం ఈ వీడియోలో కంప్లీట్ ప్రాసెస్ని చూసేద్దాం రండి. ఇప్పుడు పట్టు తీసిన పచ్చి రొయ్యల్ని ఒకసారి వాటర్లో ఇలా క్లీన్ చేసుకోండి. ఎందుకంటే పచ్చి రొయ్యలకి ఇసుక అనేది ఉంటుంది కదండి, అది అడుగు భాగానికి వెళ్ళిపోతుంది. క్లీనింగ్ బౌల్లోకి ఇప్పుడు ఉప్పు పసుపు తీసుకుని పట్టు తీసుకున్న రొయ్యల్ని ఆ గిన్నెలోకి వేసుకుని శుభ్రంగా దాన్ని క్లీన్ చేసుకోండి. ఈలోపు మనం కర్రీకి కావలసిన మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ పెనంలో కొద్దిసేపు వేయించుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. వేయించుకుని మిక్సీ పట్టుకుంటే ఆ టేస్ట్ అన్నది కర్రీకి చాలా బాగుంటుందండి. బాండీలో ఆయిల్ వేసి పచ్చి రొయ్యలు మధ్యలో వేసుకొని అందులోనే కొద్దిగా పసుపు కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుకుంటూ ఉండండి. చూసారా వాటర్ ఎలా వచ్చేస్తుందో, ఆ నీచు వాటర్ అంతా కూడా ఇంకిపోవాలి. రొయ్యలు ఫ్రై అయ్యేలోపు మనం చింత చిగురిని సిద్ధం చేసుకుందాము. చింత చిగురు ఎప్పుడు కూడా డైరెక్ట్గా వేసుకోకూడదండి. ఇలా కొద్ది కొద్దిగా స్మాష్ చేసుకుంటూ ఉంటే ఆకులు వేరేగా కాడలు వేరేగా వచ్చేస్తాయండి. ఇలా స్మాష్ చేసుకుని వేసుకుంటే కర్రీకి చింత చిగురు ఫ్లేవర్ అన్నది బాగా పడుతుందండి. ఎప్పుడు కూడా ఇలానే ట్రై చేయండి, బాగుంటుంది కర్రీ. చూసారా వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ ఎలా తేలిపోయిందో. ఇప్పుడు ఇందులోనే డైరెక్ట్గా మనం మిర్చి కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి.
అందులోనే మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు చిన్న సైజు టమాటో ముక్కల్ని వేసుకొని బాగా మగ్గనివ్వండి. అందులోనే కొద్దిగా కారం వేసుకుని అడుగు పట్టకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా మనం అందులో వేసుకుని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు వాటర్ వేసుకుని మీ రుచికి తగినంత ఉప్పు వేసుకుని బాగా ఉడికించుకోవాలండి. చూసారు కదండి, వాటర్ అంతా మగ్గిపోయింది, ఆయిల్ ఎలా తేలిపోయిందో. ఈ టైంలోనే మనం సిద్ధం చేసుకున్న చింత చిగురు మిశ్రమాన్ని అందులో కొద్ది కొద్దిగా వేసుకొని మనం కలుపుకుంటూ ఉండాలి. 5 నిమిషాల తర్వాత బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.